8వ తారీఖు ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 147వ అధ్యాయము 3వ వచనము. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. సహోదరి సహోదరులారా, మనం పడుతున్న బాధను మనుషులు గుర్తించలేకపోవచ్చు, కానీ ప్రభువు తప్పకుండా గుర్తిస్తాడు. మనం దేని గురించి బాధపడుతూ ఉన్నామో, ఎన్ని సంవత్సరాలుగా బాధపడుతూ ఉన్నామో అన్ని ప్రభువునకు తెలుసు. ఈ లోకంలో ఎంతో మంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. కొన్ని సమస్యలు ఇతరులతో చెప్పుకోగలిగినవైతే మరికొన్ని సమస్యలు ఎవరితో చెప్పుకోలేక లోపల కృంగిపోతూ గుండె చెదిరిన స్థితిలో ఉంటాము. అయితే దేవుని వాక్యం చెప్తుంది, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయును అని, వారి గాయములు కట్టువాడు అని. మన గాయానికి కారణం ఏదైనా అయి ఉండొచ్చు, కానీ గాయాన్ని కట్టువాడు, మనల్ని బాగు చేయువాడు యేసుక్రీస్తు ప్రభు. విశ్వాసంతో ప్రభువునకు మొరపెడితే చాలు, ప్రభువే మన జీవితాలలో అద్భుతాలను జరిగిస్తాడు. గుండె చెదిరిన స్థితిలో ఉన్న మనల్ని బాగు చేసి మన గాయములను కట్టి మనల్ని స్వస్థపరిచి ప్రభువు తృప్తిపరుస్తాడు. ప్రభువు యొక్క గొప్ప కృపను మనపై కృమ్మరించి మన దుఃఖాన్ని సంతోషముగా మారుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవుగా యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎంతో మంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారు తండ్రి. కొంతమంది చెప్పుకోగలిగిన సమస్యలతో బాధపడుతూ ఉంటే మరికొంతమంది ఎవరితో చెప్పుకోలేక లోపల కృంగిపోతూ ఉన్నారు ప్రభువా. మా హృదయాలలో ఉన్న ప్రతి బాధ, వేదన మీకు తెలుసు ప్రభువా. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అన్నావు కదా తండ్రి. మీరే మమ్మల్ని బాగు చేయండి ప్రభువా. మా గాయాలను మీరే కట్టండి తండ్రి. అద్భుతాలను, ఊహకందని ఆశ్చర్యక్రియలను జరిగించే దేవుడవు ప్రభువా. గుండె చెదిరిన స్థితిలో ఉన్న మమ్మల్ని మీరే బాగు చేసి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని, మా హృదయాలను శాశ్వతమైన సంతోషముతో నింపమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.